సంక్రాంతి పండుగకు సొంత గ్రామాలకు వచ్చిన వారు తిరుగు ప్రయాణం కావడంతో రైల్వే స్టేషన్లు, ఆర్టీసీ బస్ స్టేషన్లు కిటకిటలాడుతున్నాయి. ఆదివారం అమావాస్య కావడంతో ప్రయాణికులు లేక కాస్త వెలవెలబోయిన బస్టాండ్లు ఇవాళ మాత్రం ఇసుక వేస్తే రాలనంత జనంతో కిటకిటలాడుతున్నాయి. విజయవాడ ప్రధాన బస్టాండ్ ప్రయాణికులతో రద్దీగా మారింది. రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆర్టీసీ అధికారులు హైదరాబాద్తో పాటు ప్రధాన నగరాలు విశాఖపట్నం, బెంగళూరులకు ప్రత్యేక సర్వీసులను నడుపుతున్నారు. రద్దీని నియంత్రించేందుకు భద్రతా సిబ్బంది శ్రమిస్తున్నారు. రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆర్టీసీ చేసిన ముందస్తు ఏర్పాట్లపై విజయవాడ DCTM Pawan కుమార్తో ప్రతినిధి Bindu face to face.
Vijayawada Pandit Nehru bus stand ప్రయాణికుల రద్దీతో మారింది. ఈ రోజు నుండి అంటే పొద్దు నుండి కూడా ఇంతే రష్ గా ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆర్టీసీ DCTM Pawan Kumar గారు ఉన్నారు. సార్, రద్దీ ఇంతగా ఉంది, ఎటువంటి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు?
ఈరోజు మనకి ముఖ్యంగా జగ్గయ్యపేట వైపు ఒకటి, నెక్స్ట్ గుంటూరు వైపు, హైదరాబాద్ ఉన్నాయండి ట్రాఫిక్. జగ్గయ్యపేట అంటే బస్సులు లేట్ అవడం వల్ల మనకి ఇబ్బంది అవుతుంది రోడ్లో ట్రాఫిక్ వల్ల. మిగతా రూట్లు అయితే బస్సులు పెట్టడం జరిగిందండి. ఈరోజు నిన్నట్లాగే హైదరాబాద్లో కూడా బస్సులు ప్లాన్ చేసాం. ఆల్రెడీ ఇరవై ఐదు బస్సులు హైదరాబాద్ వెళ్ళాయండి. ఈరోజు రాత్రి కూడా ఇంకో ఇరవై ఐదు వరకు ప్లాన్ చేయడం జరిగింది. దాదాపు మనకి అవి కాకుండా నెట్లో ఒక ఇరవై ఐదు బస్సులు పెట్టడం జరిగింది. ఓవరాల్గా ఒక ఎయిటీ బస్సెస్ వరకు మనం హైదరాబాద్ సెక్టార్ ఆపరేట్ చేస్తున్నాం.
చుట్టుపక్కల డిపోల నుంచి కూడా అదనపు బస్సులు వేశారని, ఆర్టీసీ కాదు సూపర్ లగ్జరీ బస్సులు కూడా అదనపు బస్సులు వేశారని అంటున్నారు. దాని మీద
దాదాపు ఈ ముప్పై బస్సులు కూడా అదనపుగా పెట్టిన super luxury, ultra deluxe, express బస్సులు అండి. ఇవి కాకుండా మనం అడిషనల్గా ట్రాఫిక్ వచ్చినట్లయితే మెట్రో ఎక్స్ప్రెస్లు ఆన్ స్పాట్ పెట్టి పంపుతున్నాం, ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాం.
ముఖ్యంగా ఇంతమంది క్రౌడ్ ని కంట్రోల్ చేయడానికి పోలీస్ బందోబస్తు కానీ అట్లా ప్లాట్ఫామ్స్ మీద నుంచున్న దానికి కూడా ఏమన్నా చర్యలు చేపడుతున్నారు?
ఈరోజు మనకైతే పోలీసు డిపార్ట్మెంట్ తరఫున ఎప్పుడూ కూడా పిఎన్బిఎస్లో వాళ్ళ అసిస్టెన్స్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఎటువంటి థెఫ్ట్లు కానీ ఇవి కానీ జరగకుండా ఎప్పటికప్పుడు అలర్ట్ చేసే విషయంలో కానీ, ఈ క్రౌడ్ని కంట్రోల్ చేసే విషయంలో కానీ, పాసింజర్స్ క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఎప్పుడు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అదనంగా ఆర్టీసీ స్టాఫ్ను కూడా యాభై మంది వరకు తీసుకోవడం జరిగిందండి. వాళ్ళు మళ్ళీ ఈ ఆపరేషన్ కంప్లీట్ అయ్యాక రేపు నుంచి మళ్ళీ వాళ్ళ డిపోలకి వెళ్ళిపోతారు.
అంటే ఈ రష్ నిన్నటి నుండి కంటిన్యూ అవుతుంది, రేపు కూడా ఉంటుందంటారా?
రేపు వరకు మ్యాక్సిమం ఈరోజు ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈరోజు అయిపోద్ది. ఇంకేమన్నా బస్సులు కొంటే లాంగ్ డిస్టెన్స్ రేపటి వరకు ఉండొచ్చు.
సార్, కదా ఆర్టీసీ బస్ స్టాండ్ అంటే విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఒక్కసారికి స్తంభించుకుపోయింది. ఇంతమంది ప్రయాణికుల రద్దీతో కూడా చాలా వరకు ప్రతి ప్లాట్ఫామ్ కూడా వన్ నుండి ఇక్కడ థర్టీ ఫోర్ థర్టీ సెవెన్ దాకా కూడా చాలా వరకు ప్రయాణికులు రద్దీతో ఉన్నారు. ఎవరైతే పల్లె బాట పట్టారో సంక్రాంతి పండుగ నేపథ్యంలో మరి మళ్ళీ వాళ్ళు పట్నం బాట పట్టే నేపథ్యంలో ఆర్టీసీ బస్సులు అయితే చాలా వరకు రష్ అయిపోయినాయి. ఆ డీసీటీఎం చెప్పిన దాని ప్రకారం కూడా అదనపు బస్సులు వేయడం జరిగింది. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కూడా పొద్దున చేసిన ఒక ప్రకటనలో చాలా వరకు హైదరాబాద్ వెళ్ళే రూట్లు కానీ విజయవాడ రూట్ కి సంబంధించి కూడా అదనపు బస్సులు వేసామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఎటువంటి థెఫ్ట్లు అంటే దొంగతనాలు కానీ ఎటువంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకోకుండా తగు జాగ్రత్తలు కూడా తీసుకున్నామని చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకట్ తో Bindu, Y K news, Vijayawada.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.